శ్రీమద్ రామాయణము యుద్ధకాండ మూడవ అధ్యాయము. సుగ్రీవుడు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు రాముడు. సముద్రము మీద వారధి కట్టి సముద్రమును దాటాలి అన్న ఆలోచన రామునికి బాగా నచ్చింది. వెంటనే హనుమంతుణ్ణి చూసి ఇలా అన్నాడు. హనుమా, సముద్రమును దాటడానికి మూడు మార్గములు ఉన్నాయి. ఒకటి తపశ్శక్తి, రెండు సముద్రమును ఎండించి అప్పుడు దాటడం, మూడవది సముద్రము మీద వారధి కట్టడం. ఈ మూడు చేయడానికి నేను సమర్థుడను. నీవు లంకను బాగా పరిశీలించావు కదా. లంకలో ఎన్ని దుర్గములున్నాయి? అవి ఎలా నిర్మింపబడ్డాయి? రక్షణ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? లంకలో ఎంతమంది సైనికులున్నారు? నగరంలో ప్రవేశించడానికి ద్వారములు ఎన్ని ఉన్నాయి? నగరం పరిమాణమెంత? నాకు సవిస్తరంగా చెప్పు అని అడిగాడు. రామునికి నమస్కరించి హనుమంతుడు ఇలా చెప్పసాగాడు. ఓ రామా, నాకు తెలిసినంతవరకు లంకానగరం గురించి, దుర్గ నిర్మాణం గురించి చెబుతాను. లంకలో లెక్కకు మించి ఏనుగులు రథములు ఉన్నాయి. లంక చాలా విశాలమైన నగరము. అది ఒక పర్వతము మీద నిర్మించబడి ఉంది. లంకానగరమునకు నాలుగు పక్కులా నాలుగు ప్రధాన ద్వారములు ఉన్నాయి. ఆ ద్వారములకు దృఢంగా గట్టిగా నిర్మింపబడిన దుర్భేద్యమైన తలుపులు పెద్ద పెద్ద గడియలతో బంధింపబడి ఉన్నాయి. కోటలో నుండి పెద్ద పెద్ద బండరాళ్లు, బాణములు, శత్రువుల మీద ప్రయోగించడానికి రకరకాలైన యంత్రములు కోట గోడల మీద అమర్చబడి ఉన్నాయి. వాటి సాయంతో బయట నుండి వచ్చే శత్రు సైన్యములను అరికట్టవచ్చు. అవే కాకుండా వందల కొద్దీ శతఘ్నములు ఇనుముతో తయారు చేయబడినవి ద్వారముల వద్ద అమర్చబడి ఉన్నాయి. వాటిని ఏ క్షణంలో అయినా ఉపయోగించడానికి వందల కొలది రాక్షసులు సర్వసన్నద్ధంగా ఉన్నారు. లంకానగరమునకు అమర్చబడిన ద్వారములన్నీ బంగారంతో చేయబడి ఉన్నాయి. లంకానగరము చుట్టూ ఉన్న పరిగలలో అంటే కందకములలో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఆ కందకములలో భయంకరమైన మొసళ్లున్నాయి. ఆ పరిగల మీద నాలుగు ద్వారముల వద్ద నాలుగు వంతెనలు అమర్చబడి ఉన్నాయి. ఆ వంతెనల వద్ద కూడా పెద్ద పెద్ద యంత్రములు అమర్చబడి ఉన్నాయి. శత్రు సైన్యములు దాడి చేసినప్పుడు రాక్షసులు ఆ యంత్రముల ద్వారా బాణములు, బండరాళ్లు విసిరి ఆ వంతెనలను కాపాడుతూ ఉంటారు. రావణుడు కూడా ఎల్లప్పుడూ యుద్ధమునకు సిద్ధంగా ఉన్నాడు. చాలా అప్రమత్తంగా ఉన్నాడు. రావణుని సైన్యం కూడా ఏ క్షణంలో ఆపద వచ్చినా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉంది. ఆ లంకానగరము ఎత్తైన పర్వత శిఖరం మీద ఉండడం వలన, చుట్టూ పర్వతములు, దట్టమైన అరణ్యములు ఉండడం వలన లంకానగరం చేరుకోవడానికి తగిన ఆధారములు లేవు. మనము లంకకు చేరుకోవడానికి నౌకా మార్గము లేదు. లంక నుండి వార్తలు కూడా బయటకు వెళ్ళలేవు. ఆ లంకానగరం చుట్టూ ఎత్తైన గోడ, కందకములు, పెద్ద పెద్ద ద్వారములు, వాటిని రక్షించు శతఘ్నములు, యంత్రములు ఉండడం వలన లంకలో వానరసేన ప్రవేశించడం చాలా కష్టం.
లంక తూర్పు ద్వారమును పదివేల మంది రాక్షసులు శూలములు ఖడ్గములు ధరించి రక్షిస్తున్నారు. లంక దక్షిణ ద్వారము వద్ద లక్ష మంది సైనికులు కాపలాగా ఉన్నారు. పశ్చిమ ద్వారము వద్ద పది లక్షల మంది సేనలు ఉన్నాయి. అందరూ కత్తులు డాలులు ధరించి ఉన్నారు. వారు అస్త్రవిద్యలలో కూడా నిపుణులు. ఉత్తర ద్వారము వద్ద కోటి మంది సైనికులు కాపలాగా ఉన్నారు. వారందరూ రథములు, అశ్వములు వాహనములుగా ఉపయోగిస్తున్నారు. లంకానగరం మధ్యలో ఉన్న సైనిక శిబిరములలో దాదాపు కోటికి మించిన రాక్షస వీరులు ఉన్నారు. రామా, నేను లంకాదహనం చేసేటప్పుడు నాలుగు పక్కలా ఉన్న వంతెనలను కూల్చివేశాను, ప్రాకారములను కూల్చాను. నా మీదికి యుద్ధముకు వచ్చిన రాక్షస వీరులను చంపాను, రాక్షస సేనలను నాశనం చేశాను. రామా, ఇది లంకానగర స్వరూపము. మనము సముద్రము దాటి లంకానగరము చేరుకుంటాము, ఇది నిశ్చయము. ఇంక మన సేనల సంగతి మన వారిలో అంగదుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవంతుడు, పనసుడు, అనలుడు, నీలుడు వీరు చాలు లంకను సర్వనాశనము చేసి రావణుని చంపి సీతను తీసుకురావడానికి. కాబట్టి లంక మీద దండయాత్ర చేయడానికి మంచి ముహూర్తము నిశ్చయించండి అని పలికాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ మూడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.